Hi guys, welcome to Uday channel. ప్రతిరోజులాగే మొక్కల గురించి ఈరోజు మంచి మంచి విషయాలన్నీ తెలుసుకుందాం. ఇప్పుడు అన్నీ మనకు బాగా పూజలు చేసే టైం అనమాట. శ్రావణ శుక్రవారాలు వస్తాయి, వినాయక చవితులు వస్తాయి, దసరా వస్తుంది కదా. ఇప్పుడు మన ఇంట్లో ఖచ్చితంగా ఉండవలసిన మొక్క తులసి మొక్క. దాన్ని ఎలా ఈజీగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఈ వీడియోని ఎక్కడ మిస్ చేయకుండా కడదాకా చూడండి.
जाएगी।
వీడియోలోకి వెళ్ళే ముందు చూడండి, ఈ వీడియోని ఖచ్చితంగా కడదాకా చూడండి. మీకు చాలా విషయాలు తెలిస్తే మొక్కని ఎంత ఈజీగా బ్రతికించుకోవచ్చు అనే విషయం అనేది మీకు అర్థమవుతుంది. మా నర్సరీకి వచ్చే జనం అడుగుతుంటారు, ఇవన్నీ మీ దగ్గర ఇంత బాగుంటే మా దగ్గరికి తీసుకువెళ్ళిన వెంటనే అలా డల్ అయిపోతాయి, అలా పాడైపోతాయి, ఒక వారం రోజుల్లో మొక్కలన్నీ చనిపోతుంటాయి అని అడుగుతుంటారు. చిన్న చిన్న విషయాలు తెలియక అలా పాడు చేస్తూ ఉంటారు పట్టుకెళ్ళి మొక్కలన్నీ. మేము ఉత్తి కొమ్మలతోనే మొక్కలు ఎలా అంత ఈజీగా తయారు చేస్తామో మీకు ఈ వీడియోలో నేను చూపిస్తాను చూడండి. మా దగ్గర చనిపోయిన మొక్కలు ఉంటాయి కదా, వాటిలో మేము అన్ని పీకేసి పక్కన పెట్టి ఆ మట్టి చనిపోయిన ప్యాకెట్లన్నీ ఒక చోట పేర్చి వాటిలో చూడండి మేము ఎంత ఈజీగా మొక్కలు తయారు చేస్తాం అనేది ఈ వీడియోలో మీకు బాగా అర్థమవుతుంది. ఎక్కడ స్కిప్ చేయకుండా కడదాకా చూడండి మేము ఏం చేస్తున్నామో ఎలా చేస్తున్నామో అనేది మీకు బాగా అర్థమవుతుంది. మీకు చాలా క్లారిటీగా చూపిస్తాను. ఎవరైనా అర్థం కాకపోతే ఒకటి రెండు సార్లు చూడండి. మీకు అవన్నీ ఇవి నేను పది రోజుల నుంచి ఈ వీడియో తీస్తున్నాను అనమాట. మొక్కని ఎలా కట్ చేస్తున్నాం, అది ఎలా నాటుతున్నాం, దాన్ని ఎలా తయారు చేస్తున్నాం, అవి ఎన్ని రోజులు బ్రతుకుతున్నాయి, అవన్నీ మీకు ఈ వీడియోలో క్లారిటీగా చూపిస్తాను చూడండి. చూడండి, ఇవి నమిలాకు కోలీసులు అంటారు, అందరికీ తెలుసు. ఇవి కొమ్మలతో బ్రతకవని చాలామంది అనుకుంటారు చాలా ఈజీగా బ్రతుకుతాయండి. ఈ కొమ్మలతో బతుకుతేనే వందలో ఒక యాభై మందికి తెలిసిన యాభై మందికి తెలియదు కదా, వాళ్ళ కోసం అనమాట. ఎంత ఈజీగా బ్రతుకుతాయి అనేది మీకు చూపిస్తున్నాను. కరెక్ట్గా పదే పది రోజుల్లో కొమ్మలు బాగా బ్రతుకుతాయి. చూడండి, నేను మంచి ఓపెన్ ప్లేస్లోనే, ఇది ఎక్కడ నీడలో కాదు ఎక్కడ కాదు, మంచి ఓపెన్ ప్లేస్, బాగా ఎండ తగిలే ప్లేస్లో కూడా నాటేస్తున్నాను. చాలామంది కొమ్మలు నీడలో పెడితే బాగా బతుకుతాయి, కానీ మేము డైరెక్ట్ ఎండలోనే గుచ్చుతున్నాను మీకు చూపించాలని. అవే ఇవి ఇంత మొండివి అనమాట. చూడండి, మా దగ్గర చనిపోయిన ప్యాకెట్లు చూసారా ఎంత అందంగా పేర్చామో. వాటిలో చూడండి, ఇవి కోలీసులు నమిలాకు. చూసారు కదా ఎంత ఈజీ గుచ్చుతున్నాడో మా కుర్రాడు. మనం ఒక కొమ్మ ఒక జాన కట్ చేసాం అనుకోండి సపోజ్, దాంట్లో మనం సగం వరకు గుచ్చాలి కిందకి. సగం కొమ్మ భూమిలో ఉండాలి, సగం కొమ్మ పైన ఉండాలి. అర్థమవుతుంది కదా. మనం ఎప్పుడు ఏ కొమ్మను సరే బతికించాలన్నా సరే మనం ఒక అడుగు కొమ్మని తీసుకున్నాం సపోజ్, అరడుగు భూమిలో గుచ్చాలి, అరడుగు పైన ఉండాలి. అదే మన గుర్తు అనమాట. ఎప్పుడైనా సరే కొమ్మలు చిన్న చిన్నవే కట్ చేసుకోవాలి. బాగా పెద్ద పెద్ద కొమ్మలు పట్టుకెళ్ళి గుచ్చుతూ ఉంటారు, బ్రతకవండి. మీరు ఎంత లేత కొమ్మలు ఎంత చిన్న కొమ్మలు గుచ్చితే అంత బాగా బతుకుతాయి. ఇగో చెట్టుకి ఎప్పుడైనా సరే ఇంకా పూతలు అలాంటివి ఏమి ఉంచకూడదండి మొక్కలు కొమ్మలు గుచ్చేటప్పుడు, గుర్తుపెట్టుకోండి. చూసారు కదా, మా కుర్రాడు ఈజీగా చిన్న హోల్ పెట్టి, అంటే కొమ్మలు మనం గుచ్చేటప్పుడు ఇరిగిపోతుంటాయి, మట్టి కొంచెం బిగిసిపోయింది కదా, దానివల్ల కొంచెం లూజ్ చేస్తున్నాడు మట్టిని. చూసారు కదా ఎంత ఈజీగా చూడండి, చక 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 గుచ్చేస్తాడు మా కుర్రాడు. చూసారా, ఒక్కొక్క దాంట్లో లక్ష్మీ తులసి ఒకటి, కృష్ణ తులసి ఒకటి. ఎందుకంటే మా దగ్గరకు వచ్చే కస్టమర్లు రెండు రెండు కలిపి ఉన్న మొక్కలు కావాలని నన్ను అడుగుతుంటారు, అందువల్లనే రెండు కలిపి ఉన్నాయి ఇలా తయారు చేస్తున్నాం అనమాట. చూసారు కదా, ఒక దాంట్లో లక్ష్మీ తులసి మొక్కను గుచ్చుతున్నాం, ఒక దాంట్లో కృష్ణ తులసి మొక్కను గుచ్చుతున్నాం అనమాట. లక్ష్మీ తులసి కృష్ణ తులసి కూడా తేడా మంది చాలా మందికి తెలీదు. లక్ష్మీ తులసి అనేది కాడ చూడండి మీరు, కాడ ఆకు పచ్చగా ఉంటది, అదే మీకు గుర్తు లక్ష్మీ తులసి అనేది. కృష్ణ తులసి ఏంటి, ఆకు పచ్చగా ఉన్నా ఎర్రగా ఉన్నా సరే కాడ అనేది నల్లగా ఉంటది, అది ఎర్రగా ఉంటది అనమాట. అదే మీకు గుర్తు. చూసారు కదా, ఇగో మనం అలా గుచ్చి వీటిలోనే ఈ కొమ్మలని కట్ చేసి మనం అందరూ గుచ్చాం అనమాట. చూసారా, అవి ఇలా తయారవ్వాలంటే మనకి నెల పదిహేను రోజుల్లో వీళ్ళు ఎంత ఇంత హైట్ వచ్చేస్తుంది అనమాట మొక్కలు. చూడండి, మొక్కకు మనం నీళ్ళు వేద్దాం.
जाएगी।
సరిపోతాయా? ఒకటి.
A few moments later.
ఇలా నాటిన మరుసటి రోజు చూడండి, చూసారా కొంచెం వాలినట్టుగా కొంచెం డల్గా ఉన్నాయి కదా.
ఇది మరుసటి రోజు అనమాట. ఇది చూడండి, ఇది రెండవ రోజు మనం కొమ్మలు గుచ్చిన రెండవ రోజు. చూడండి, నిన్నటి మీద కొంచెం ఫ్రెష్గా ఉన్నాయి కదా. ఇది చూడండి, ఇవి చాలా ఫ్రెష్గా తయారయ్యాయి. ఇలా ఒక్కొక్క రోజు ఒక్కొక్క రోజు డెవలప్ అవుతుంటాయి. ఇది చూడండి, నాలుగో రోజు బాగా ఎండ కాసింది అనమాట ఈ రోజు. చూసారా ఎండకి ఎంత వాలిపోయినాయో మొక్కలు. చాలా మంది ఇలా వాలిపోయినాయి కదా చచ్చిపోయినాయి అనుకుంటారు. ఆ పొరపాటు ఎప్పుడు చేయకూడదండి. దేవుడు మన సైడ్ ఎప్పుడు ఉండి చెట్లను బాగా బతికిస్తుంటాడు. చూడండి, దాని తగ్గట్టు అదృష్టం బాగుండి ఐదో రోజు మంచి వర్షం పడ్డదన్నమాట. వర్షం అంటే ఏంటి, ఆపరేషన్ చేసి మనిషిని ఐసీలో పెట్టినట్టే వీటికి. చూడండి ఎంత వాలిపోయినాయి నిన్న. చూడండి వర్షం పడే రోజు ఎంత బాగా వచ్చినాయి. మళ్ళీ చూడండి, మళ్ళీ మర్నాడు రోజు ఎండ కాసింది. మళ్ళీ మరుసటి రోజు చూడండి ఎంత దారుణంగా వాలిపోయినాయో. మొక్కలన్నీ చనిపోయినాయి అనుకున్నాను అని కస్టమర్లు అనుకుంటారు. మాకు తెలిసి ఇలా వాలిపోయి మళ్ళీ అందంగా తయారవుతాయని. చూస్తారు కదా, ఆరో రోజు ఎంత బాగా వచ్చినాయి చూసారు కదా. ఇలాగా రోజు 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 మొక్క అనేది ఆ మంచి ఏర్లు, భూమిలో ఏర్లు తయారయ్యి మనకు దానికి బలం వస్తూ ఉంటుంది అనమాట. అప్పుడు బాగా అందంగా తయారవుతుంటాయి. చూడండి, మా దగ్గరికి వచ్చే కస్టమర్లు తులసి మొక్కలు కావాలని వచ్చారన్నమాట. లక్ష్మీ తులసి, కృష్ణ తులసి చూపించాం ఇంకా ఆ హైట్ మొక్కలు. ఇవి చూడండి, ఇది ఏడో రోజు. చూసారా ఎంత బాగున్నాయంటే అసలు ఏం బతికేసినాయి, ఇంకా అసలు ఇంకా తిరిగే లేదు వీటికి. చూసారా ఎంత ఈజీగా ఏడు రోజుల్లో ఎలా బతికిచ్చామో. వాటిని పీకి వాటికి ఏర్లు వచ్చినాయి లేదని ఆ డౌట్ ఉంటుంది మీకు, అది కూడా మీకు క్లారిఫై చేస్తాను నేను. ఇదిగోండి, మా దగ్గరికి వచ్చే కస్టమరు ఈ మొక్క మాకు ఇవ్వండి అమ్మా అని అడుగుతున్నారు. అంటే బ్రతికేసినాయి కానీ మొన్న మేము కరెక్ట్గా ఏడు రోజులు అయిందమ్మా మేము కొమ్మలు గుచ్చని చెప్పాను మేడానికి. ఆహా, కొమ్మలతో కూడా బ్రతికితే అని అడుగుతున్నారు అన్నమాట మేడం. అంటే నాకు లక్ష్మీ తులసి కృష్ణ తులసి కలిపిన మొక్క కావాలని అడుగుతున్నారు ఆ మేడం. అవైతే మరి ఏడు రోజులు అయింది మేడం బతికిని, మీకు నమ్మకం ఉంటే మరి తీసుకోండి మా మీద, లేదు అనుకుంటే ఇగో హైట్ మొక్కలు ముదురు మొక్కలు ఉన్నాయి అవి తీసుకోండి అని చెప్పాను. ఓకే అమ్మా మీ మాట విని అంటే ఇంకొక వారం రోజులు ఉంటే మీకు చాలా హెల్తీగా ఉంటాయి మేడం అని చెప్పాను. అలా అయితే మాకు పాత మొక్కలే ఉండి ఇవి ఇంకా వారం తర్వాత వస్తాం కావాలంటే తీసుకుంటాం అని చెప్పారు అనమాట. చూడండి చాలా ఈజీ బతికి. నీకు పక్కన ఈ కూరగాయ విత్తనాలు రేపొద్దున వీడియోలో పెడుతున్నా, ఎన్ని రోజులకి మొక్కలు వచ్చినాయి వేటి అనేది. పచ్చిమిరకాయ, తోటకూర చూసారా చాలా బాగా బతికినాయి అవి కూడానే. ఆ వీడియో మీకు రేపొద్దున పెడతాను. మొక్కలు ఎలా నాటుకోవాలి, ఎలా ఈజీగా బతికించుకోవాలి అనే చిన్న చిన్న టిప్స్ చెప్తుంటాను.
తీ.
తులసి మొక్క ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండవలసిందే. చూడండి మా కుర్రోడు ఎలా తీసి పెడతాడు.
మంచి మొక్క ఏదైనా తులసి మొక్క నీకు బతికిన లాంటిది అనిపిస్తే ఒకటి పక్కన పెట్టు. కోలేసి ఒకటి, దీనికి ఏరు వచ్చిందో మరి లేదో, కరెక్ట్గా వారమైంది ఈ నాటి. చూడు, ఉన్న వాటిలో కొంచెం బాగా బతికినట్టు అనిపించింది ఒకటి.
మొత్తం ప్యాకెట్ చింపకుండా ప్యాకెట్ చింపేస్తావా? చింపే చింపేసి ఏ కుండీలో నాటుది, పేపర్ కుండీలు తెస్తాను. వచ్చిన ఏర్లో ఆగు, ఏర్లు వచ్చినాయి. అది కూడా చూపించి పక్కన చింపి అలా పెట్టి పక్కన అది మొత్తం తీయలేదు. ఏర్లు అసలు మొక్క ప్యాకెట్ నుంచి ఎలా వచ్చినాయన్నీ నీట్గా వాళ్ళకి కనపడాలి కస్టమర్లకి. తీసి అది మొత్తం దులిపి మట్టి ప్యాకెట్ అంతా దాని మొదల ఏరు వచ్చిందో చూడు. ఇదేంటో దీనికి రాలేనట్టుంది, ఎక్కువ వచ్చిందా? పర్లేదు, తీ మొత్తం నలిపి నలిపేసి జాగ్రత్తగా నీటిలో కడగాలి దాని మొదలు. బాగా వచ్చినట్టున్నాయి ఏర్లు. కరెక్ట్గా మొన్న ఆదివారం ఎప్పుడు నాటినట్టున్నాడు వాడు. వారానికి తులసి మొక్కి భలే వచ్చినాయి. మొత్తం ఎన్ని కొమ్మలు ఉంటాయి అందులో మూడు కొమ్మలు పెట్టాము. మొన్న కాసిన ఎండకైతే మొత్తం ఎండిపోయినాయి అనుకున్నాను. ఇంకా ఆ రోజు వర్షం వచ్చిన వల్ల ఇంకా చాలా బాగున్నాయి నిజంగా చెప్పాలంటే. అందులో ముంచేకు మొక్కలట్టుకో కింద మట్టిపోతుంది.
చాలామంది ఇలా బతుకుతాయని తెలియదు అనమాట. చూశారు కదా, మీ ముందే స్పష్టంగా చూపించాను ఎన్ని రోజులు బ్రతుకుతుంది, ఎలా బ్రతుకుతుంది, కొమ్మలు ఎలా కట్ చేయాలి, ఎంత కట్ చేయాలి, ఎంత నాటాలి, అవన్నీ మీకు అర్థమైంది అనుకుంటున్నాను. చాలామంది అనుకుంటారు అబ్బాయి ఇది అంత ఫేకు అన్నీ అనుకుంటారు. మీ ముందే మా నర్సరీలోకి వచ్చే జనాల ముందే మేము నాటుతూ ఉంటాం ప్రతి మొక్క. మాకు అబద్ధం చెప్పాల్సిన పని లేదండి. మన దగ్గరకు మన యూట్యూబ్ కస్టమర్స్, మన సబ్స్క్రైబర్స్ అందరికీ నిజమే చెప్తున్నమాట. ఏ మొక్కని ఎంత ఈజీ బతికించుకోవచ్చు అనేది నాకు తెలిసిన విషయాలన్నీ షేర్ చేస్తుంటాను ఖచ్చితంగా. ఇవన్నీ మేము అమ్మడానికి తయారు చేసుకున్న మొక్కలు చూసారు కదా. మేము కరెక్ట్గా వారం రోజుల ముందు మా వేరే కుర్రాడు అనమాట గుచ్చాడు. ఆ రోజు ఇంక వీడి పేరు వినయ్ అనమాట. వీడు రాలేదు ఆ రోజు, ఈ రోజు వచ్చాడు చూడండి. అందుకని వీటి చేత నా తీపిచ్చి అవి ఏర్లు వచ్చినాయి లేదు మీకు క్లారిటీగా చూపించాను. ఇలాంటి వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్, వస్తూనే ఉంటాయి. మీకు ఏ డౌట్ ఉన్నా సరే నాకు ఫోన్ చేయండి, అడగండి. ఇలాంటి వీడియోస్ కోసం మీకు చెప్తూనే ఉంటాను. రేపు పొద్దున పూనా వెళ్తున్నాను, మంచి మంచి వెరైటీతో మంచి మంచి మొక్కలతో మీ ముందుకు వస్తాను. Please subscribe.